పప్పు ఉప్పు చేప చేస్తున్నాండి నేను ఇవాళ. పప్పు చారు ఉప్పు చేప. ఇందులో ఒక కప్పు కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు 3 పప్పులు నేను నానబెట్టుకున్నాను 10 నిమిషాల ముందు. ఇట్లా నానేసుకోవాలి. పప్పులోకి మనము టమాటా వేసుకుందామండి. పచ్చిమిర్చి వేసుకుందాము తగినంత. ఉల్లిగడ్డ 2 కట్ చేసుకొని వేసుకుందాము. ఎల్లిపాయలు, కొంచెం అల్లం వేసుకుందాం. పసుపు వేస్తున్నాండి. పచ్చిమిర్చి వేసినాం కదా, కారము ఒక స్పూన్ వేసుకుందాం. నేనైతే 10 వేసినండి, మీకు కావాల్సి ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. కొంచెం నూనె వేసుకుంటే పప్పు పొంగకుండా ఉంటుందండి. నూనె వేస్తున్నా నేను. కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్లు వచ్చేదాకా పెట్టుకోవాలి గ్యాస్ మీద. 3 విజిల్లు వచ్చినాయండి. కుక్కర్ తీసి పక్కకు పెట్టుకుందాము. నూనె పోసుకుందామండి తగినంత. మనం ఉప్పు చేపలు వేయించుకుందామండి. మీడియం మంట మీద వేయించుకోవాలి. పెద్ద మంట మీద వేయించుకుంటే మాడిపోతాయి. ఇదిగోండి, ఈ విధంగా వేయించుకోవాలి చేపలు. చూడండి, ఉప్పు చేప ఉప్పు అంతా ఇందులోకి వచ్చింది నూనెలోకి. మనం అది వడగట్టుకొని తాలింపు వేసుకుందాం. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి, మీరు చేసుకోండి. పప్పు ఉడికింది. పప్పు ఈ విధంగా ఉడికిన తర్వాత రుబ్బుకోవాలండి. మనము పప్పులో ఉప్పు వేసుకోవద్దండి, ఎందుకంటే ఉప్పు చేప కదా, అది ఉప్పు ఉప్పు ఉంటుంది. ఉప్పు వేయకుండానే చేసుకోవాలి మనం పప్పు. ఉప్పు వేసినామనుకో అది ఇది తిక్కమైతే మనం తినలేము. ఈ విధంగా రుబ్బుకోవాలండి. మీరు పలసగా కావాలంటే పలసగా చేసుకోండి, చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోండి. ఇందులో మాత్రం ఉప్పు వేసుకోవద్దండి.
ఉప్పు వేసుకున్నాం అనుకో మనము అన్నం తినలేమన్నట్టు, ఉప్పు ఉప్పు అయిపోతుంది. ఇదిగో ఈ విధంగా చేసుకోవాలి. ఇందులో నేను చింతపండు వేయట్లేను, 2 నిమ్మకాయలు పిండుకున్నానండి. 2 నిమ్మకాయల రసం వేస్తున్నా. చాలా బాగుంటుందండి, ఈ విధంగా చేసుకోండి మీరు. చింతపండు వేసుకోవాలంటే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టి వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం పప్పు తాలింపు వేసుకుందామండి. ఇంతకుముందు మనం చేపలు వేయించుకున్న కడాయిలోనే నూనె తీసి పక్కకు పెట్టుకొని అందులోనే తాలింపు వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకుందామండి. పోపు దినుసులు వేగిన తర్వాత కరివేపాకు వేసుకుందాము. ఇందులో ఇది మనము పప్పులో వేసుకుందామండి. మనం పప్పులో వేసుకుందాం. ఇదిగోండి పప్పు మసిలింది. మనం ఇంకా బంద్ చేసుకుందాం. మీరు పలసగా కావాలంటే పలసగా చేసుకోవచ్చండి. ఉప్పు చేప పప్పు చారు చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకోండి. ఎలా ఉందో నా కామెంట్ పెట్టండి ప్లీజ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.